Hi hello friends, welcome back to channel Kavitha Narayana. ఇప్పుడైతే మా తమ్ముడు ఇప్పుడైతే ఫ్రెండ్స్ మా తమ్ముడు ఇక్కడ మా మమ్మీకి ఈరోజు మా మమ్మీ బర్త్డే అని ఏదో చిన్న గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు. ఇప్పుడు మా మమ్మీని పిలిచి ఇస్తాడు.
ఇదేది
అప్పుడే చూపిద్దాంలే, ఇప్పుడు ఎందుకు చూపించడం, పోదాం పదండి.
చలో మమ్మీ. ఏం లేదు మా, ఈ రోజు నీ బర్త్డే కదా, ఒక చిన్న సర్ప్రైజ్.
అవునా?
దా దా.
రాళ్ళ అడిగి నేను. హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు మా మమ్మీ బర్త్డే ఫ్రెండ్స్, అందరూ విషెస్ చేయండి.
ఈరోజు నా బర్త్డే అండి. మా అబ్బాయి ఏదో సర్ప్రైజ్ అంట చిన్నగా.
కళ్ళకి ఇది కట్టుకో. అలా అట్లే పెట్టుకో. నేను ఓపెన్ చేయనప్పుడు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
వావ్, ఏందిరా గోల్డ్ రింగ్ కొంపదీసి పెట్టినా నువ్వే. రింగ్ అంట అండి, రింగ్ ఇచ్చాడట మా అబ్బాయి. రింగ్ అయితే కొనుక్కొని వచ్చాడు. గోల్డ్ కాదులేండి, ఏదో వాడి హ్యాపీనెస్గా.
Second ring,
కానీ ఇది కూడా తేవాలనేది మన థాట్ చాలా బాగా నచ్చింది నాకు.
second
Thank you Vijay. ఇంకొకటి కూడా ఇది బాక్స్ నేనే ఓపెన్ చేస్తా, ఇది చదవాలి కదా నేను.
జరగలే
happy birthday mom Kavitha.
Kavitha happy birthday mom. మరి డాడీ కూడా రాసిన హ్యాపీ బర్త్డేనా?
డే అది.
చూడండి మా అబ్బాయి తయారు చేసినాడంట దీన్ని, ఎంత బాగా తయారు చేసినాడు.
నిన్న నైటే నిన్న నైట్
ఇదే నా ప్రాజెక్ట్ వర్క్, ప్రాజెక్ట్ వర్క్ ఉందని అబద్ధాలు చెప్పాడు. నిన్నంతా ప్రాజెక్ట్ వర్క్ ఉంది మమ్మీ, రేపు చేయకపోతే తంతారు అని చెప్పేసి మరి ఇది నైట్ అంతా కూర్చొని చేశాడు అనమాట. ఏముంది నాన్న దీంట్లో?
ఓపెన్ చేయి.
వావ్, చాక్లెట్ అండి అసలుకి. Thank you జై. మా అబ్బాయి చూడండి నాకు ఎంత సర్ప్రైజ్ ఇచ్చాడు అసలుకి. డైరీ మిల్క్ నాకు చాలా ఇష్టం.
మరి నేను పెడతా
చాక్లెట్ బట్ రింగు తీసుకొని వచ్చినాడు.
పెడతా
అందరు నన్ను బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, నాకు విషెస్ చేయండి, బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్, మీ ఆశీర్వాదం ఇలాగే ఉండాలి.
మమ్మీ. ఇది
ఏ ఏంది మా కింద పడేసినావు?
హ్యాపీ బర్త్డే మా.
జడుకుంటున్నారు అంతా. చాలా బాగుంది సర్ప్రైజ్, చాలా బాగుంది అసలుకే.
హ్యాపీ బర్త్డే మా.
నువ్వు అనుకోకుండా ఇచ్చి ఇచ్చి ఇచ్చేసి
Thank you mummy. అవునా, మా పిల్లలైతే చిన్న సర్ప్రైజ్ నాకు చాలా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని మన ఛానల్ని కొత్తగా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మమ్మీ ఇంకొక సర్ప్రైజ్
ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో ఇంకా ముందుకైతే వెళ్తుంది.
నీకోసమే.
హ్యాపీ బర్త్డే మామ్.
మా అన్నకే సరిపోయింది.
మా అబ్బాయి డ్రాయింగ్ కూడా వేసాడు నా కోసం, బాగుంది జై. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.